ఉన్నారా ఇందాకటి నుంచి పిలుస్తుంటే పలకపోతేను పోయారేమో అనుకున్నా నీట్లో ఉంటే ఎలా పలుకుతాను అలాగంటారా నేను నీళ్ళల్లో ఉన్నా బయట ఉన్నా లెండి అయినా అన్నీ బయట వదిలేసి లోపలేం చేస్తున్నారు నీట్లో ఊపిరిపోగా యోగాలో ఒక క్రియ సాధన చేశాను భారతంలో దుర్యోధనుడు కూడా నీళ్ళల్లో యోగా చేసేవాడంట మీరు ఆయనకు చుట్టాలన్నమాట అబ్బో నీకు చాలా తెలుసే దేవుడు కళ్ళు ఇవ్వలేదు కానీ నేర్చుకునే కలిచ్చాడు బాబు అవును గొంతు కొత్తగా ఉంది ఏ ఊరు మంది ఏ ఊరు మంది కాదు అన్ని ఊర్లు మన ఇలా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఊరు ఊరు తిరుగుతుంటా ఓ విధంగా దేశ సంచారం అనుకో సంచరిస్తూ పోతూ ఉంటే తిండేలాగా బతకడానికంటే ఎక్కువ సంపాదించాను ఇంకా చాలు అనుకొని ఇలా సంచారం మొదలుపెట్టా ఓహో మీ సంచారం బాగా జరగాలని కోరుకుంటున్నా తమది పేరు శ్రీను శ్రీనివాస్ నీది కన్నప్ప అర్థమైంది ఇది పెట్టిన పేరా పెట్టుకున్న పేరా అని ఖచ్చితంగా పెట్టుకున్న పేరే కన్నప్పిచ్చిన కళ్ళను తిరిగిచ్చిన ఆ శివుడు అదే కన్నప్ప పేరు పెట్టుకుంటే ఈ కళ్ళు ఇవ్వడా అని ఆశతో బతుకుతున్నా నీ ఆశ నెరవేరుతుందలే తమ్ముడు ఈ రేణువు పట్టుకొని తిరిగే కన్నప్పలో మంచి కళాకాడు ఉన్నాడా ఖచ్చితంగా ఉన్నాడు భుజం మీదున్న వేణువు భుక్తి కోసం చేతిలో ఉన్న వేణువు సాధన కోసం సబాష్ ఏది మంచి పాట వాయించు చూస్తాను చూస్తారా వింటారా చూస్తూ వింటానులే వాయించు సరే బాబు అంబ పలుకు జగదంబ పలుకు కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలక్షి పలుకు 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 లక్ష్మీ కటాక్షం లక్ష్మీ కటాక్షం ధనలక్ష్మీ కటాక్షం ఓ మాట చెబుతా ఇనుకోదరా నిజమైతే నిజమని చెప్పు అబద్ధమైతే అబద్ధమని చెప్పు అబద్ధమయ్యే మాటే లేదు అబద్ధపు మాట ఈ నోట రాదు ఈ బుడబుక్కల మహాదేవుడు సాక్షాత్తు ఆ మహాశివుడి వరపుత్రుడు వరపుత్రుడు మాకు నీ గురించి అడిగి ఆరా తీసేంత తీరిక లేదు నువ్వు అడిగింది ఎంత ఓపిక లేదు పైకెళ్ళు బాబు పైకెళ్ళు మాకు తల్లి లేదనమాకు నీ మొహంలో లక్ష్మీ కల కొట్టత్తాంది తల్లి కొట్టత్తాంది ఆపరే ఆప లక్ష్మీ కల లోపలదా ఇల్లంతా ఎదుక్కో ఆ రూపాయి దొరికింది అనుకో నేను నీకు ఐదు రూపాయలు ఇస్తాను లేకపోతే నువ్వు నాకు రెండు రూపాయలు ఇస్తాను ఏమంటా లక్ష్మీ అంట లక్ష్మీ కల అలగన మాకయ్యా రమాకు నిజంగానే లక్ష్మీ కల తండాంది కానీ నా మాట వినకపోతే ఆ లక్ష్మిని ఇంటి గడప దాటిపోద్దయ్యా దాటిపోద్ది రే బుడ నీలాటోడు పొద్దుపోడక వచ్చి చెప్పేదా జరగదు వారిడు పొద్దుకొచ్చి చెప్తే జరుగుద్దా శాపాలకు పోయే పేనాలు కాదు మాయి మా పేనాలు పోయి పదిహేనేళ్ళైంది శాపాలెడితే ఆ దేవి నా దివసం ఎత్తుతాదయ్యా ఆ దేవి మీకు వరమివ్వబోతాందయ్యా ఆ వరాన్ని మీరు శాపంగా మార్చుకోవద్దని చెప్పడానికి వచ్చానయ్యా చెప్పడానికి వచ్చాను ఆ అయితే మా ఇంటిని బంగారంతో ముంచేత్తా మీ ఇంట కాసుల పంట పండడం ఖాయం ఆ పంటను పెంచి పోషించి కాపాడుకోవడం నీ కర్తవ్యం ఆ కాసుని దాసుకోవడానికి మా ఇంట్లో గుండికి లేదు వంట తవ్వాలి ఎంతలో తవ్వమంటావు గుంట కూడిసేదాన్ని బట్టే గుంటలోతుంటాదయ్యా చూసి తవ్వుకో ఆ సరిపోయింది మేడం ఆడండాకే నువ్వు ఇండాకే నేను పైకి వెళ్ళమని చెప్పానా ఆ తల్లే ఎవర నువ్వు పొమ్మంటే మోసుకొని పోవాలి ఎక్కువ తక్కులు బాగేవనుకో నాలికోసి నాకు కేజెత్తాను అసలే ఇయ్యాల బోదారం దానికి మాసం పెట్టా రోజు అంత పని చేయమాకమ్మా నా మాలికే నాకు ఆధారం అది మోసుకునిపో నువ్వెన్ని చెప్పినా దేవుడిచ్చేది మాట అవును మట్టే మట్టి కానీ అది మామూలు మట్టి కాదు మహిమగల మట్టి ఆ మట్టితో నువ్వు వాడుకునే బొమ్మే చేసుకుంటావు పూజించే ప్రతిమే చేసుకుంటావు నీ చేతిలోనే ఉంది మీ చేతికి రాబోయే ఆ మట్టి మీకు సేయూత కాబోయే మహామట్టి శాపాలు అట్టడమే కాకుండా మట్టి గిట్టి అనుకుంటూ మమ్మల్ని భయపడ్డాను సోతున్నావా ముదగం చెలా నాకు గాని మండింది అనుకో పత్తికొప్పులు వేసి తగలెట్టేస్తాను చేపలు పెడుతున్నాడు చేపలు పోకండా ఎవరు బాబు నువ్వు ఏం కావాలి కొంచెం మంచి నీళ్ళు ఇస్తారా థ్యాంక్స్ అమ్మా టౌన్ నుంచి వస్తున్నావా బాబు అవునమ్మా చూడటానికి చదువుకున్నోళ్ళ ఉన్నావు ఏంటి పక్క నా పేరు శ్రీనివాస్ అమ్మ ఊరూరు తిరిగి ఆ ఊర్లోని విశేషాలు విచిత్రాలు వ్యాసాలుగా రాసి పత్రికలకి ఇస్తుంటాను ఆ కార్టూన్స్ కూడా వేస్తాను కార్టూన్లు అంటే కార్టూన్స్ అంటే ఆ వెంగ చిత్రాలు ఓ పేపర్లో ముక్కులు చిన్నగా చెవులు పెద్దగా పెన్సిల్ గీతల్లా ఉంటాయా అయ్యా అయ్యో మర్చిపోయాను వస్తూ వస్తూ ఊరు గుడికి వెళ్ళాను ప్రసాదం ఇచ్చారు తీసుకోండమ్మా పంతులు గోరు ప్రసాదం నీకు ఇచ్చారు బాబు నువ్వే ఉంచుకో ప్రసాదం పంచుకొని తింటేనే పుణ్యం వస్తుంది ఈ ప్రసాదం మనందరికి చేరాలన్నదే విధి తీసుకోండమ్మా అమ్మా తప్పుగా అనుకోకండి బాగా బడలికగా ఉంది పక్కు వెళ్ళేటప్పటికి రాత్రి అయిపోతుంది ఈ రోజుకి నేను ఇక్కడ ఉండొచ్చా ఓహో యానకడికి నీలా చూడే ఊకోడానికి చోటిస్తే పొడుకోడానికి అడిగాడట బానే ఉన్నావే నువ్వు అయ్యో తప్పుగా అనుకోకండి ప్లీజ్ అది కాదయ్యా మాది పూరిల్లు పేద కుటుంబం నువ్వు పొద్దుకూకే దాకా నడితే ఊరొత్తది అక్కడైతే నీకు కావాల్సిన అసతులన్నీ దొరుకుతాయి నువ్వు వీడ ఉండలేవు బాబు మండే కడుపు పిడికెడన్నాం ఎండే గొంతు కుక్కడి నీళ్ళు తుండుగుడ్డే పట్టు పరుపున ఊరూరా తిరిగేవాడినండి కప్పింటికి కూడా పైకప్పు ఉంటుంది నా ఇంటి పైకప్పు ఆ నీళ్ళ పైన ఉంటుంది అదే ఆ ఆకాశం మిమ్మల్ని ఇబ్బంది పెట్టనండి మీరు తినేదాంట్లోనే కాస్త పెట్టండి ఇదిగో ఇక్కడే పడుకుంటాను చాలు అర్థమైందమ్మా ఈడోచినమ్మాని ఇంట్లో పెట్టుకొని ముక్కు మోహన్ తెలియని వాడికి ఆశ్రయం ఇవ్వడం మంచిది కాదేమో అని మీకు భయం అంతేనా ఏంటిదే భయమా మాక ఇటు మూడు అటు నాలుగు మైళ్ళ దాకా ఒక్క కొంప కూడా లేదు అరిసి గీపెట్టినా పలికే దిక్కు ముక్కు లేదు ఊళ్ళో మనకున్న పేరేంటో తెలుసినా ఒంటిల్లు సొబ్బయ్య మేము దెయ్యాలకే భయపడే రకం కాదు మాడుసలకు భయపడతావా లేదు కొంత దేవుడి దేవల్లా ఇంకో మడిసికి పెట్టడం మాకంత కట్టమేం కాదు బాబు మాకొండుకునే దాంట్లోనే ఒగుపడి బియ్యం ఎక్కువెత్తాం అంతే అంతే కదమ్మ అబ్బా బానే ఉంది సంబడం కదా మళ్ళీ కదా మళ్ళీ అని ఇద్దరు నావంక సుత్తరటి పూంకుంటారు ఊరేగుతారో మీ ఇట్టం సరే రా బాబు పర్లేదమ్మా నేను ఇక్కడే బయట పడుకుంటాను పర్లేదులే రండి మా ఇంటి లోపల పడుకున్నా ఆకాశం కనపడుద్ది